News కి స్వాగతం. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కొడంగల్ మున్సిపల్ కేంద్రంలో నిర్వహించిన రోడ్ షోలో పాల్గొన్న మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి మన్నె శ్రీనివాస్ రెడ్డి, కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి, మాజీ స్పోర్ట్స్ చైర్మన్ వెంకటేశ్వర్ రెడ్డి. సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ 10 సంవత్సరాల కాలంలో తెలంగాణను దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దారు. కొడంగల్లో మాకు 50,000 మెజార్టీ వస్తదంటున్న రేవంత్ రెడ్డి 50,000 మెజార్టీ రాకపోతే రాజీనామా చేస్తావని మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి సవాలును విసిరారు. కాంగ్రెస్ వచ్చింది కరెంటు కష్టాలు మొదలయ్యాయి. కాంగ్రెస్ వచ్చింది రైతులకు కరెంటు నీరు లేక పంటలు ఎండుతున్నాయి. 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ కష్టపడి నిర్మించిన తెలంగాణ 5 నెలల్లో ఆగం చేసిన కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. తెలంగాణ ప్రజల పక్షాన పార్లమెంట్లో కొట్లాడటానికి కారు గుర్తును గెలిపించాలని తెలిపారు.
ఇంకొక విషయం, 2016లో నోట్ల రద్దు తీసుకొచ్చి నల్లధనం అంతా చేస్తా, దేశవ్యాప్తంగా ఉన్న నల్లధనం తెచ్చి ప్రతి ఒక్క పిదవారికి ప్రతి ఒక్క రైతుకు 15 లక్షల రూపాయలు చేస్తాను. నిజమా కాదా? ఇది చేస్తాను. ఒక్క రైతుకైనా చేసిండా? ఒక్క పిదవారికైనా చేసిండా? వాస్తవాలు తెలుసుకోండి. ఎవరు ఏం చేసిండ్రు? మరి కేసీఆర్ గారు మన పైన ప్రేమ ఉన్న నాయకుడు, వీళ్ళు ప్రేమ ఉన్న నాయకులు గారు. ఇవాళ ఒక సినిమా తీసి 2019లో ఓటు దండించుకొని ప్రభుత్వం వేలింది. ఇప్పుడేమో ఈ అక్షంతలు, మరి ఈ దేవుడు ఇంతకుముందు లేకున్నా మనం దేవుడికి తెలియదా? మరి ఇంకో దేవుడు ఎలా రామ మందిరం కట్టినాడు, ఆయన ఒకటే కట్టలేదు. మన దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరి పైసా ఇవాళ అందరం పంపించిన డబ్బులు వాళ్ళు ఒక్కరు కట్టలేదు. ఒక్క మరి ఆలోచన చేసుకోండి.
కరెంట్ ఎట్లా పోతుంది మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఈ కొడంగల్ ఒకదానే కరెంట్ ఉంటుంది కానీ ఇది ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ అని ఒక్కదానే కొంచెం మంచి పర్వాలేదు. కానీ పరిగిల కానీ తాండూరు వికారాబాద్ చూస్తే 2 గంటల కరెంటు, 3 గంటల కరెంటు. మళ్ళా గ్రామాలలో బోర్ వేస్తున్నారు, మళ్ళా గ్రామాలలో వాటర్ ట్యాంకర్లు పెడుతున్నారు. ఎవరైనా ఇల్లు కట్టాలంటే ట్యాంకర్ కొనుక్కొని ఇల్లు కట్టే పరిస్థితి వచ్చింది. మళ్ళా మనం అందరం నమ్మినాం ఎన్నికల ముందు ఇంటింటికి గ్యారంటీ కార్డు పట్టుకొని ఈరోజు ఒక్కొక్క ఇంటికి పోయి కేసీఆర్ ఇచ్చే పథకాలు ఉంటాయి కానీ మళ్ళీ మేము ఎక్స్ట్రా ఇస్తామని చెప్పి 2000 పెన్షన్ 4000 ఇస్తాము, కళ్యాణ లక్ష్మికి తులం బంగారం కల్పిస్తాము, 10,000 రైతు బంధుకు 15,000 ఇస్తాము, 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఇంటింటికి తిరిగి మోసం చేసి ఈరోజు ఓట్లు వేసుకొని గెలిచినారు. కానీ వచ్చిన తర్వాత కేసీఆర్ ఇచ్చే రైతు బంధు గతి లేదు, కేసీఆర్ ఇచ్చే 2000 పెన్షన్ ఇవ్వడానికి గతి లేదు. ఒక నెల ఎగ్గొట్టినారు, జనవరి పెన్షన్ లేదు, ఈ కళ్యాణ లక్ష్మి లేదు, ఇప్పటి వరకు ఏది తులం బంగారం లేదు. చెప్పిన అన్ని మాయ మాటలు చెప్పి అధికారానికి వచ్చినారు. కాబట్టి మీ అందరు ఒకటే పని చేయాలి, రేపు ఎన్నికల్లో బుద్ధి చెప్పాలి ఓటుతోని. రేవంత్ రెడ్డికి బుద్ధి రావాలంటే, మనకిచ్చిన పథకాలన్నీ మళ్ళీ రావాలంటే రేపు జరిగే ఎన్నికల్లో మనందరం కూడా కారు గుర్తు మీద ఓటేసి మన్నె శ్రీనివాసరెడ్డి భారీ మెజార్టీతో గెలిపించాలి కొడంగల్లో. ఎందుకంటే కొడంగల్లో మంచి మెజార్టీ కారుకి ఇస్తే రేపు ముఖ్యమంత్రి గారికి అర్థమైపోతుంది, నేను చెప్పిన ఏమీ చేయలేను కాబట్టి ప్రజలు తిరస్కరించారని చెప్పి ముఖ్యమంత్రికి అర్థమయ్యి ఇప్పటికైనా చెప్పిన పనులను చేస్తారని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మీ అందరూ కూడా రేపు జరిగే ఎన్నికల్లో 13వ తారీఖు నాడు మన్నె శ్రీనివాసరెడ్డి గారు మన ఎంపీగా మన 5 సంవత్సరాలు మనకు పనిచేసినారు. మన స్థానికుడు ఈరోజు డీకేఆర్ కానీ వంశీచంద్ రెడ్డి కానీ మన మహబూబ్నగర్ జిల్లా వాస్తవులు కారు. శ్రీనివాసరెడ్డి మన స్థానిక జిల్లా కాబట్టి మహబూబ్నగర్ వాస్తవుడు. మీరందరూ కూడా శ్రీనివాసరెడ్డికి మంచి మెజార్టీతో కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటూ ఇంత పెద్ద ఎత్తున హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మరియు కొడంగల్ పట్టణ అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ ఈరోజు ఒక్కబారి మీరందరూ ఆలోచన చేసుకోండి. కేసీఆర్ గారు 10 సంవత్సరాలు పరిపాలించిండు. ఈ పరిపాలనలో మనము ఏమి లబ్ధి పొందినాము, బాగుపడ్డామా లేదా, రైతులు బాగుపడ్డరా లేదా, మహిళలు బాగుపడ్డరా లేదా, అవన్నీ ఆలోచన చేసుకోండి. చెప్పుకుంటూ పోతే చరిత్ర పెద్ద గొప్ప ఉన్నది కేసీఆర్ గారిది. ఎందుకొరకంటే రైతులకు రాగానే వచ్చిన ప్రభుత్వము కేసీఆర్ గారి ప్రభుత్వం రాగానే 6 నెలలకే 24 గంటల కరెంటు స్టార్ట్ చేసిండు. రైతు బంధు ఇచ్చిండు, పెట్టుబడి రూపకంగా రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు రైతులకు చేసుకుంటూ వచ్చి ఈ రోజు ఈ 10 సంవత్సరాల్లో రైతులు ఎంతో బాగుపడ్డారని నేను చెప్తున్నా. ఇంకో విషయం కూడా, ఇవాళ మహిళలకు ఎంతో చేసి ఈ ఏదైతే బీద రైతులు మహిళలు ఉన్నారో వాళ్లకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఇచ్చి వాళ్ళు మహిళలకు ఏదైతే వాళ్ళు గర్భిణీ అయిన వెంబడే కేసీఆర్ గారు ఆశా వర్కర్లను పెట్టి ప్రతి ఒక్క మహిళను ఈరోజు అన్ని విధాలుగా హాస్పిటల్కి చూపించి వాళ్ళకు మందులు ఇచ్చి వాళ్ళు ప్రసవం అయ్యే సమయం వరకు హాస్పిటల్ వరకు తీసుకెళ్లి వాళ్ళు మగబిడ్డ పుడితే 12,000, ఆడబిడ్డ పుడితే 13,000 ఇచ్చి మళ్ళీ కేసీఆర్ గారు చేసిన కిట్ ఇచ్చి, కిట్ అంటే అన్ని పాపకు తల్లికి సరిపోయే అవసరాలను బట్టి ఇచ్చి ఈరోజు ఇంటి దగ్గర కారులో తీసుకొచ్చి వదిలిపెట్టిన నాయకుడు కేసీఆర్ గారు. అవునా కాదా ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఈ విధంగా రైతులు, ఈ విధంగా మహిళలు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏం చెప్పింది? రైతు బంధు ఇస్తా, కేసీఆర్ గారు 10,000 ఇస్తే నేను 15,000 ఇస్తాను. ఏంటి ఉండదా? కరెంటు లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు. అదేవిధంగా మహిళలకు ఏదైతే